నమస్తే వెల్కమ్ టు ఆర్టీవీ ప్రస్తుతం మనం వరంగల్లో అలంకర్ యూసుభాయ్ ఇడ్లీ సెంటర్ వద్ద ఉన్నాం ఇక్కడ వరంగల్ పబ్లిక్ కానీ ఇటు హన్మకొండ పబ్లిక్ కానీ క్యూ లైన్లో ఉండి మరీ ఇడ్లీ తింటూ ఉంటారు మరి ఇక్కడ ఇడ్లీ స్పెషాలిటీ అండి వారి మాల మాటల్ని అడిగి తెలుసుకుందాం అన్న నమస్తే నా పేరు మొహమ్మద్ అన్వర్ ఖాన్ మా ఫాదర్ పేరు యూసుభాయ్ అంటే పేరు అంటే యూసుభాయ్దే పేరు ఉంటుంది ఎవరు అడిగినా యూసుభాయ్ ఇడ్లీ అంటే అలంకర్ సెంటర్లో ప్రతి ఒక్కరు చెప్తారు మళ్ళీ ఇంట్లోనే మేము కారపొడి తయారు చేస్తాం మళ్ళా నేను కూడా విజయనే వాడతాం మరియు ఏంటంటే ఏమైనా కానీ మేమే పర్చేజ్ చేసుకుంటాం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ ఉంటుంది మా దగ్గర గత నలభై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం మరి మీరు మీకు డౌట్ వస్తే మీరు కస్టమర్ని కూడా అడిగి తెలుసుకోవచ్చు మీకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి ఫార్టీ ఇయర్స్ అవుతుంది ఇక్కడ ఏంటి వరంగల్లోనే ఇడ్లీ అంటే ధూమ్ధామ్ అంటారు అలంకార ఇడ్లీ అంటే దూమ్దాం అంటారు అంటే అంత డాడీ పేరు సంపాదించింది అట్లా అట్లా మేము కూడా అట్లనే సంపాదిస్తున్నాం చార్జ్ అంటే త్రీ పీస్ థర్టీ ఫైవ్ రూపీస్ త్రీ ఎంతమంది ఐదుగురు ఎన్ని టైమింగ్స్ ఏంటి ఇక్కడ టైమింగ్స్ పొద్దువేలా ఆరున్నర నుంచి పదమూడున్నర వరకు మళ్ళీ ఈవినింగ్ లేదు అంటే ఈవినింగ్ కూడా పెట్టేది ఉంది కానీ ఇంకా ప్లేస్ లేక సరిపోతే లేదు ఇందులోనే అడ్జస్ట్ చేసుకుంటారా మీరు అట్లా ఏంటి ఇక్కడ ఇడ్లీ మాత్రమే అమ్ముతూ ఉంటారు ఇడ్లీ స్పెషల్ అంటే అంటే ఓన్లీ ఇడ్లీ ఒకటే స్పెషల్ ఏంటంటే పిండి రుబ్బుట్లో ఉంటుంది అంటే గుండ్లు అయినా కానీ ఇంటి మెయింటైన్ చేయాలి పల్లీలు కూడా చాలా క్వాలిటీగా ఆవాలైనా ఇవైనా అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాం నా పేరు సంతోష్ నేను దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతాను నేను సిటీకి వచ్చి అంటే నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇక్కడనే ఇడ్లీ తింటున్నా ఫస్ట్ అక్కడ ఉండే తర్వాత ఇక్కడికి చెఫ్ట్ చేసేళ్ళు టేస్ట్ బాగుంటుంది వాళ్ళ చేయలేదు ఏమున్నదో తెలియదు కానీ మొత్తానికైతే ఆ కలిపే విధానం కానీ ఇక అది వాళ్ళకే తెలియాలి అది వాళ్ళ నానుండే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి నడిపిస్తున్నాడు బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది ఫస్ట్ ఇక్కడనే ఎవరైనా కూడా మార్నింగ్ లేచినట్టే టెంపుల్ ఎట్లా పోతారో ఇక్కడికి ఇడ్లీ దగ్గరికి వచ్చేసి తినేసి తర్వాత వాళ్ళ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు ఇక్కడ నుంచి అంత బాగుంటుంది టేస్ట్ ఎక్కడెక్కడ నుంచి వచ్చినా కూడా ఇక్కడికే వస్తారు ఇక్కడనే తింటారు ఈ నుంచి స్టార్ట్ చేస్తారు మనతో పాటు ఇంకో కస్టమర్ ఉన్నాడు ఇక్కడ మరి వీల మాటలు అడిగి తెలుసుకుందాం హలో ఇక్కడ నేను అన్మకొండ ఇడ్లీ సెంటర్ అలంకార్ దగ్గరికి వచ్చాను ఇక్కడ అలంకార సెంటర్ ఇడ్లీ అంటే చాలా ఫేమస్ ఎక్కడెక్కడ నుంచో వచ్చి కూడా ఇక్కడ ఇడ్లీ తింటుంటారు ఈవెన్ దో కారలా కూడా వచ్చి ఇక్కడ ఇడ్లీ తింటుంటారు ఇక్కడ టేస్ట్ బాగుంటుంది ఇందులో చట్నీలో నెయ్యి కూడా కలపడం వల్ల చాలా టేస్టీ వస్తుంది వేరే ఇక్కడ కూడా నెయ్యి కలపరు ఇక్కడ మాత్రం నెయ్యి కలపడం వల్ల టేస్టీ బాగుంటుంది నేను కూడా చాలా సార్లు ఇక్కడికి వచ్చి ఇడ్లీ తినడం జరిగింది ఈ రోజు కూడా మళ్ళీ ఇక్కడికి బాబుని తీసుకొని వచ్చాను ఇడ్లీ తీసుకోవడానికి ఇక్కడ బాగుంటుంది ఇడ్లీ అయితే అలంకార్ సెంటర్ ఇస్ ఫేమస్ ఫర్ ఇడ్లీ ఇంకో కస్టమర్ ఉన్నారు మరి వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం చెప్పండి చాలా బాగుంది ఇడ్లీ అయితే ఓకే బాగుంది కారం నెయ్యితో చాలా బాగుంది ఫస్ట్ టైం నేను కూడా ఇక్కడికి మా హస్బెండ్ తీసుకొచ్చారు ఓకే బాగుంది వచ్చి తినొచ్చు ఎవరైనా చాలా బాగుంది నుంచి కూడా ఉందంట ఇది మాకు కూడా తెలీదు ఇక్కడ వచ్చాక తెలిసింది ఫార్టీ ఇయర్స్ అలా అవుతుందంట చాలా బాగుంది వస్తే హన్మకొండ కిట్ సైడ్ ఎవరైనా వస్తే టేస్ట్ టేస్టీ చాలా బాగుంది ఇడ్లీ చూసారుగా ఇక్కడ ఇడ్లీ నలభై సంవత్సరాలుగా ఏక చక్రాల పదిగా అయితే రాజ్యం వెళుతుందని చెప్పుకోవచ్చు ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకోసం చూస్తూనే ఉండండి మీ ఆర్టీస్ వరంగల్ మరిన్ని డిస్క్రిప్షన్ లో ఉంది